కడప నగరంలోని నార్త్ జోన్ ముప్పై నాలుగవ డివిజన్ పరిధిలో నూతనంగా నిర్మించిన పది లక్షల గ్యాలన్ల సామర్థ్యంతో కూడిన వాటర్ ట్యాంక్ ను కడప నగర మేయర్ పాక సురేష్ కుమార్ గారు ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ నిత్యానందరెడ్డి గారు, డివిజన్ ఇన్ఛార్జ్ జమాల్ వల్లి గారు పాల్గొన్నారు. ముప్పై నాలుగవ డివిజన్ కార్పొరేటర్ నజీబా సుల్తానా గారు, డివిజన్ ఇన్ఛార్జ్ అలీ అక్బర్ గారి ఆధ్వర్యంలో ఇరవై ఎనిమిది, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు డివిజన్ల కార్పొరేటర్లు, ఇన్ఛార్జీల సమక్షంలో ఈ ప్రారంభోత్సవం జరిగింది. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ గతంలో ఈ డివిజన్లలో త్రాగునీటి సమస్య తీవ్రంగా ఉండేదని తెలిపారు. అప్పటి ఉప ముఖ్యమంత్రి అంజాద్ బాషా గారు, అప్పటి మేయర్ సురేష్ బాబు గారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడంతో అమృత్ ఫేజ్ కింద ఈఎల్ఎస్ఆర్ ట్యాంకుల నిర్మాణానికి టెండర్లు పిలిచారని చెప్పారు.
రెడీ.
ఈరోజు నార్త్ జోన్కు సంబంధించి మన ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు డివిజన్లకు సంబంధించి గతంలో వాటర్ సమస్య ఉందని చెప్పేసి మా పాలకవర్గ సభ్యులైనటువంటి కార్పొరేటర్లందరూ కూడా అప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మన ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా గారి దృష్టికి, మేయర్ సురేష్ బాబు దృష్టికి వీళ్ళందరూ పలుమార్లు తీసుకొచ్చినప్పుడు దీన్ని Amrut one point zero, Amrut two point zero అని చెప్పేసి మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో టెండర్లు పిలిచడం జరిగింది. దీనికి సంబంధించి కడప నగరంలో దాదాపుగా ఆరు ట్యాంకీలు, అలాగే డిస్ట్రిబ్యూషన్ లైను, అలాగే మన హౌస్ హోల్డ్కు సంబంధించిన ఇంటి కనెక్షన్లు ఇచ్చే ఈ టెండర్ దాంట్లో పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక అమృత్ ఫే వన్ పాయింట్ జీరోలో ఫేస్ వన్, అలాగే అమృత్ ఫేస్ వన్లో ఫేస్ పాయింట్ టూ కార్పొరేషన్ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. కానీ అనివార్య కారణాల వల్ల ఆ జీపీఆర్ కన్స్ట్రక్షన్ వాళ్ళు సుగం పనిచేసి మధ్యలోనే వాళ్ళు వదిలిపెట్టడం జరిగింది. దాని తర్వాత మెగా కన్స్ట్రక్షన్ వాళ్ళు దాదాపుగా అక్కడ ఉన్నటువంటి వాటర్ సోర్స్ వాటర్ సోర్స్ను ఇంప్రూవ్ చేయడం జరిగింది. అలాగే ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టి దానికి నీళ్లు నింపే కార్యక్రమం జరిగింది. కానీ గడిచిన రెండు సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వం మారినప్పుడు ఎక్కడా కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే మాదిరి ఈ పనులన్నీ కూడా పెండింగ్లో ఉండే పరిస్థితి ఉండిందనమాట. దాని తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లు అనేక మార్లు, ఎందుకంటే మిగిలిన ట్యాంకులు ఓపెన్ అయినా కూడా దా దాదాపుగా ఈ ట్యాంక్కి మనము పోరాటం చేసి, ఎందుకంటే గతంలో ఇక్కడ మన ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టినప్పుడు ఆ స్థలం సమస్య వచ్చి ఆగిపోయి దాన్ని మళ్ళా సుదీర్ఘ పోరాటం తర్వాత దీన్ని ట్యాంకీని ఇక్కడ ప్రారంభించే కార్యక్రమం చేశాం. కానీ ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా కనీసం ఇక్కడ ఎటువంటి ఇది లేకుండా ఉంటే కనుక వీళ్ళందరూ కార్పొరేషన్ దృష్టికి తీసుకొస్తే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కనీసం దీని గురించి పట్టించుకునే పరిస్థితి లేనప్పుడు కూడా అలాగే ఒత్తిడి తీసుకొస్తే అధికారులు ఇప్పుడు ఎట్టకేలకు కనెక్షన్ ఇవ్వడం జరిగింది. దీని ద్వారా.